ఇప్పుడు ఉగ్రత అనేది ప్రభు యొద్ద నుండి వచ్చింది అనుకోండి, ఏ మానవుడు దాన్ని తట్టుకోలేడు. అర్థమైందా? నిజంగా దేవుని ఉగ్రతే ప్రభు యొద్ద నుండి వస్తే సొదొమ గొమొర్రాలు కనబడతాయి. సొదొమ గొమొర్రాల్లో ఒక్కడు కూడా మిగలలేదు, ఒక్కడు కూడా మిగలలేదు. అలా దేవుని ఉగ్రత సొదొమ గొమొర్రాల మీదకి వచ్చింది. జలప్రళయంలో కూడా ఒక్కడు కూడా మిగలలేదు, అంటే భక్తులు తప్ప. అలా దేవుని ఉగ్రత ప్రజల మీదకి వచ్చింది. అలా దేవుని ఉగ్రతగా నిజంగా 100కి 100% వస్తే మానవులు ఎవరు దాని నుండి పారిపోలేరు, తప్పించుకోలేరు. కొన్ని కొన్ని సందర్భాల్లో ప్రకృతి ప్రకోపం మనం చూస్తుంటాం. కొన్ని మానవ తప్పిదాల వల్ల జరుగుతాయి, కొన్ని దైవ నిర్ణయాల వల్ల జరుగుతాయి. ఈ మధ్యకాలంలో ఎక్కువ భూకంపాల గురించి వింటున్నాం. మొన్ననే మయన్మార్లో భూకంపం మీ అందరికీ తెలుసు. అమ్మో, చాలా ప్రమాదకరంగా సంభవించింది అది. చాలా ప్రమాదకరంగా ఎంతోమంది జీవితాలు ఛిద్రమైపోయాయి. సరైన హాస్పిటల్స్ లేవు, సరైన వసతులు లేవు, డాక్టర్లు లేరు, హాస్పిటల్సే కూలిపోయాయి. బయట ఏదో వాళ్ళకు వాళ్ళు సొంత వైద్యాలు చేసుకుంటూ సెలైన్లు ఎక్కించుకుంటూ కొంతమంది ప్రాణాలు నిలుపుకుంటున్నారు, కొంతమంది ఏమో చచ్చిపోతున్నారు. వాలంటరీగా కొంతమంది సేవలు చేస్తున్నారు. వాళ్ళు మిగిలిన దేశాలతో సత్సంబంధాలు కలిగి లేకపోవటం వల్ల, కొన్ని దేశాలతో సత్సంబంధాలు కలిగి లేకపోవటం వల్ల వాళ్ళకి సహాయం రావట్లేదు, వాళ్ళకి సహాయం అందట్లేదు. ఇలాంటి పరిస్థితులు అనేక చోట్ల కనబడుతున్నాయి. మనకు కూడా కొన్ని హెచ్చరికలు జారీ అయ్యాయని విన్నాను. భారతదేశంలో కూడా కొన్ని ప్రాంతాల్లో భూకంపాలు వచ్చే అవకాశం ఉంది. అలాగే జపాన్లో కూడా కొన్ని ప్రాంతాల్లో భూకంపాలు, జపాన్లో చాలాసార్లు వచ్చింది, అలాగే మరలా వచ్చే అవకాశం ఉంది. ఈసారి రెక్టర్ స్కేల్ మీద 8 దాటి కనబడుతుంది, 8.5 పైనే రావచ్చు అనేటువంటి ఊహాగానాలు కూడా వినిపిస్తున్నాయి. కొంతమంది అయితే కన్ఫామ్గా చెప్తున్నారు. సో ఈ భూకంపాల ప్రభావం ఎంత ప్రమాదకరంగా ఉంటుందంటే మనిషి తట్టుకోలేడు దాన్ని. ఇల్లు బాగానే ఉంటుంది, ఇప్పుడు రోడ్ల మీదకి వచ్చి బ్రతుకుతున్నారు వాళ్ళు. రేపు పొద్దున్న ఇంట్లోకి వెళ్ళటానికి కూడా మళ్ళీ భయం వేస్తుందట వాళ్ళకి. ఇంట్లోకి వెళ్ళటానికి ధైర్యం సరిపోవట్లా, ఎందుకంటే లోపలికి వెళ్ళిన తర్వాత మళ్ళీ వస్తుందేమో భూకంపం, ఒకవేళ మళ్ళీ వస్తే మళ్ళీ మన మీద పడిపోద్దేమో, మనం చచ్చిపోతామేమో. అంటే ప్రకృతి మనకి సహాయం చేస్తూ ఉంటేనే, ప్రకృతి మనకు అనుకూలంగా ఉంటేనే మనం బతకగలం. ఇప్పుడు ముఖ్యంగా కొన్ని దేశాల వాళ్ళు ఇతర దేశాలతో సత్సంబంధాలు కలిగి లేరు. అలాంటప్పుడు వాళ్ళు వచ్చి మనకి హెల్ప్ చేయరు. అందుకే నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, ఎవరితోనూ కూడా అనవసరమైన వివాదాలు, అనవసరమైన గొడవలు మంచివి కావు. ముఖ్యంగా మత కల్లోలాలు అసలు మంచివి కావు. ఇప్పుడు ప్రస్తుతం మన తెలుగు రాష్ట్రాల్లో కానివ్వండి, ప్రస్తుతం మన భారతదేశంలో కానివ్వండి, మత కల్లోలాలకు ఆజ్యం పోసేటువంటి దుర్మార్గులు చాలామంది ఎక్కువైపోయారు. వీళ్ళు ఏంటంటే ఏదో విధంగా మతాల మధ్యలో గొడవలు పెట్టాలి, అన్నదమ్ముల్లా కలిసిమెలిసి బతుకుతున్న వాళ్ళని విడగొట్టాలి. రేపు పొద్దున్న కష్టం వస్తే ఎవడాదుకుంటాడు, శ్రమ వస్తే ఎవడాదుకుంటాడు, శోధన వస్తే ఎవడాదుకుంటాడు? అప్పుడు మన మతవాడే మనల్ని ఆదుకోవాలంటే అవ్వదు. చూసారుగా భూకంపం వచ్చింది, వాళ్ళ మతం వాళ్ళు వాళ్ళని ఆదుకుంటారంటే కష్టం.
వాళ్ళ మతం వాళ్ళు మనల్ని ఉద్ధరించేస్తారంటే కష్టం. అప్పుడు ఒకరికొకరు చుట్టుపక్కల వాళ్ళు, ఆ దేశానికి సంబంధించిన వాళ్ళే ఒకరికొకరు ఏం చేసుకోవాలి? సాయం చేసుకోవాలి. అక్కడ అన్ని మతాల వాళ్ళు ఉండొచ్చు. సాయానికి మతం లేదు, జాలికి మతం లేదు, కరుణకు కులం లేదు, ప్రేమకు జాతి లేదు. ఇది అందరికీ ఒకేలా ఉంటుంది. ఆకలి కానివ్వండి, వైద్యం కానివ్వండి, అవసరం కానివ్వండి, కులాలతో మతాలతో జాతులతో ముడిపడి ఉండదు. నువ్వు రోడ్డు మీద యాక్సిడెంట్ అయి పడిపోతే ఆ టైంకి నీ మతం వాడు వస్తాడన్న గ్యారంటీ లేదు. నీకు అనారోగ్యం వచ్చి హాస్పిటల్లో జాయిన్ అయితే ఆ టైంకి నీ కులం వాడు వస్తాడన్న గ్యారంటీ లేదు. నీకు అత్యవసరంగా రక్తం అవసరం అయితే ఆ టైంకి నీ మతం వాడు గ్రూప్ సెట్ అవుద్దని గ్యారంటీ లేదు. ఇవ్వడానికి వాడు రావచ్చు, కానీ వాడు గ్రూప్ నీకు సెట్ అవ్వకపోవచ్చు. ఈ గ్రూప్ సెట్ అవ్వదు బాబు, వేరే గ్రూప్ కావాలి అనుకుంటే అక్కడ మతం చూడకూడదు, కులం చూడకూడదు, జాతి చూడకూడదు. అది అవసరం, అది అవసరం. బ్రతకాలి, ప్రాణం నిలబడాలి. ఇలా ఆలోచించాల్సినటువంటి మనుషులు మతాల పేరుతో కులాల పేరుతో కొట్టుకు చచ్చిపోయేటువంటి పరిస్థితులు మన దేశంలో కనబడుతున్నాయి. ఎంత దరిద్రంగా తయారవుతుందంటే కొంతమంది పెద్దలు అనబడుతున్న వాళ్ళు కూడా ఈ మత జాడ్యం ఉన్న వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నారు, మత అహంకారం ఉన్న వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నారు. కేసులు పెట్టినా తీసుకోరు, ఎఫ్ఐఆర్ వేయరు, వాళ్ళు అలాగే ఊరకుక్కలను వదిలేసినట్టు రోడ్ల మీద వదిలేస్తారు. వాళ్ళు అలా తిరుగుతూనే ఉంటారు, ఇష్టం వచ్చినట్టు మారుతూనే ఉంటారు, ఇష్టం వచ్చినట్టు ఎవరిని పడితే వాళ్ళని అంటానే ఉంటారు. అందులో నేను ఆల్రెడీ రాధా మనోహర్ దాస్ గురించి చెప్పాను, ఆల్రెడీ కొంతమంది మతోన్మాదుల గురించి చెప్పాను. వాళ్ళు ఎప్పటికీ రోడ్ల మీద అలా తిరుగుతూనే ఉన్నారు, యూట్యూబ్లో వీడియోలు మాట్లాడుతూనే ఉన్నారు. కానీ వాళ్ళని పట్టించుకుని ఆపరు. ఒరే నాయన, ఎందుకురా ఈ పద్ధతి, మంచి పద్ధతి ఇది? కోట్లాది మంది క్రైస్తవుల్ని బాధ పెడుతున్నారు మీరు, హింసిస్తున్నారు మీరు, అవహేళన చేస్తున్నారు మీరు, ఎందుకురా నాయన ఇది మీకు అవసరమా? కొన్ని లక్షలాది మంది కోట్లాది మంది హిందువులు ఉన్నారు ఇక్కడ, వాళ్ళు ఎవరు అనట్లేదు. ఓ 10 మందో 5గురో మీలాంటి దరిద్రులు తయారయ్యారు. అలాగే క్రైస్తవ సమాజంలో కూడా కొందరు ఉన్నారు, అలాగే ఇస్లాంలో కూడా ఎవరైనా ఉంటే ఉండొచ్చు. ఇలాగా ఎవరైతే మత చిచ్చు రగులుస్తున్నారో వాళ్ళ వెంట మొత్తం సమాజం అంతా వెళ్ళిపోతే చివరికి కొట్టుకుని చావడం తప్ప, నరుక్కుని చావడం తప్ప ఏముండదు. ఇక్కడ కూడా వివక్ష కనబడుతుంది. అది నా బాధ. తప్పు చేస్తే ఎవడైనా ఒకటే చట్టానికి, తప్పు చేస్తే ఎవడైనా ఒకటే రాజ్యాంగానికి, తప్పు చేస్తే ఎవడైనా ఒకటే అనాలి తప్ప ఈ పక్షపాత ధోరణి ఉండడానికి వీలు లేదు. ఈ పక్షపాత ధోరణి ఎందుకు అదే అర్థం కావట్లా. ఎఫ్ఐఆర్ ఫైల్ అవుద్దా అవదా తెలీదు. మన ధవళేశ్వర్లో కేసు ఫైల్ చేశారట ఇలా మాట్లాడండి బైబిల్ గురించి అని. ఇప్పటి వరకు మరి అతని మీద అరెస్ట్ వారెంట్ జారీ అయిన సందర్భాలు ఏవీ లేవు. అతను అలా విచ్చలవిడిగా తిరుగుతూనే ఉంటాడు, అంటూనే ఉంటాడు. అదే ఎవడైనా బలహీనుడైతే మాత్రం ఆ బలహీనుడి మీద పడిపోతారు. చూడండి, ఇది మంచి పద్ధతి కాదు. మనం అందరం ఐకమత్యంగా ఉంటే తప్ప భవిష్యత్తు బాగోదు.
స్కూల్కి మతం ఉండదు, కులం ఉండదు, జాతి ఉండదు. హాస్పిటల్కి మతం ఉండదు, కులం ఉండదు, జాతి ఉండదు. బస్సుకు మతం ఉండదు, కులం ఉండదు, జాతి ఉండదు. ట్రైన్కి మతం ఉండదు, కులం ఉండదు, జాతి ఉండదు. వ్యాపారానికి ఉండదు, ఉద్యోగానికి ఉండదు, ఆకలికి ఉండదు, దాహానికి ఉండదు, బ్రతకటానికి ఉండదు. ఇవి అర్థమైన వాడు ఆ చెత్త పోగేసుకోకుండా ఎవరికి నచ్చిన విశ్వాసంలో వాళ్ళు కొనసాగుతూ ఉంటారు. నువ్వు క్రైస్తవుడివే ఎందుకయ్యో? నా ఇష్టం అది. నువ్వు క్రైస్తవ్యాన్ని ఎందుకు ఎంచుకున్నావు? That is my wish. అది నా ఇష్టం. అది నేను స్వేచ్ఛ కలిగిన వాడిని. నాకు క్రైస్తవ్యంలో క్రీస్తుల సుగుణాలు కనపడ్డాయి. ఆయన ద్వారా మాత్రమే రక్షణ ఉందని నేను బలంగా నమ్ముతున్నాను. ఆయన పరిశుద్ధుడు, పవిత్రుడు గనుక ఆయనే నన్ను నిత్య జీవానికి చేర్చగలడని విశ్వసించాను. కనుక నేను చావు వరకు క్రీస్తులోనే ఉండాలని డిసైడ్ అయిపోయాను. చావు వరకు క్రీస్తులోనే ఉంటాను. క్రీస్తు కోసమే బ్రతుకుతాను. క్రీస్తునందే నిద్రిస్తాను. క్రీస్తునందే నేను మృతి పొందుతాను. క్రీస్తులోనే నేను సమాధి చేయబడతాను. ఇది నా అంతిమ విశ్వాసం. అది మారదు నా వరకు. అది మీకు అభ్యంతరకరంగా నేను ఉండనంత వరకు, మిమ్మల్ని నేను హింసించనంత వరకు, మిమ్మల్ని నేను దూషించనంత వరకు నా విశ్వాసాన్ని అగౌరవపరిచే హక్కు ఇక్కడే కాదు ప్రపంచంలో ఎవరికి లేదు. అలాగే నేను ఇతరుల విశ్వాసాలను అగౌరవపరచను, ఇతరుల విశ్వాసాలను కించపరచను, ఇతరుల విశ్వాసాల గురించి తక్కువ చేసి మాట్లాడను. అది నా పని కాదు. నాది క్రైస్తవ్యం, నా ఇష్టం, నేను క్రైస్తవుని అంతే. నేను ధైర్యంగా చెప్తాను, నేను క్రైస్తవుని, I'm Christian. నేను క్రైస్తవుడిగా విశ్వసించి, క్రీస్తును విశ్వసించి క్రీస్తు కోసం బ్రతుకుతున్నాను. చావు వరకు బ్రతుకుతాను, ఆయన కోసం బ్రతుకుతూనే చచ్చిపోతాను. నేను చెప్తున్నానుగా, క్రీస్తునందే నిద్రించాలన్నది నా యొక్క సంకల్పం. క్రీస్తులోనే మృతి చెందాలన్నది నా ఆలోచన. నేను ఎంతకాలం ఈ భూమి మీద దేవుడు నాకు ఆయుష్ ఇచ్చాడో నాకు తెలీదు. బ్రతికినంతకాలం నేను క్రీస్తులోనే బ్రతుకుతాను, క్రీస్తు కోసమే చనిపోతాను, క్రీస్తు మార్గంలోనే మరణిస్తాను. ఆ వాక్యానుసారంగా నేను సమాధి చేయబడాలన్నది నా ఆలోచన అంతే. అది మాత్రమే నేను కోరుకుంటున్నది. అది తప్ప ఇంకా వేరే ఆలోచన నాకు లేదు. నా ఆలోచనను ఎవడు తప్పు పట్టడానికి సరిపోడు. అది నా ఇష్టం. అలాగే నీ ఇష్టం నీది, నా ఇష్టం నాది. అలాగని పరస్పర గౌరవాన్ని ఎప్పుడు కూడా పాడు చేసుకోకూడదు. పరస్పర గౌరవం ఉండాలి. ఇతర మతాల పట్ల ఉండాలి, ఇతర విశ్వాసాల పట్ల ఉండాలి, మనతో పాటు బ్రతుకుతున్న సాటి సహోదరుల పట్ల ఉండాలి. పరస్పర గౌరవం ఉండాలి, పరస్పర ఏకీభవించేటువంటి గుణం ఉండాలి. అప్పుడే దేశాలు అభివృద్ధి చెందుతాయి. రైటా?